మిత్రులారా, విద్య ప్రాముఖ్యతని చెప్పేటువంటి ఒక అంశాన్ని నేను చైనా కొటేషన్ గురించి చెప్తాను. ఒక ఇంట్లో, ఒక ఊర్లో ఒక ఆయన బాగా ఆకలి అవుతుంది, అసలు తిండి లేదు, చనిపోతాను అని ఆయన ఆ ఊరి గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళాడు. అన్నం పెట్టాడు. నెక్స్ట్ డే నాడు వాళ్ళ ఇంట్లో మెంబర్స్ అందరూ వీళ్ళు కూడా చచ్చిపోతాం, తిండి లేదని. అప్పుడు ఏం చేశాడంటే ఆయన పనిచ్చాడు, వాళ్ళ తోటలో కొంత పని చేయండి అని చెప్పాడు. ఆ నెక్స్ట్ డే నాడు ఆ పక్క ఊరు వాళ్ళు మొత్తం తెలుసుకొని మొత్తం వచ్చారు ఈయన దగ్గరికి, ఊరు ఊరు. ఇప్పుడు వాళ్ళు ఏం చేశాడంటే ఆయన ఏం చేశాడంటే పుస్తకాలు ఇచ్చాడు. సో చైనా యొక్క ప్రోగ్రెస్ చూడండి, 1990 వరకు, 1990లో నేను ఉస్మానియా, 91లో నేను ఉస్మానియా ప్రొఫెసర్, 92, 93లో చైనా వాళ్ళు వచ్చి మన దగ్గర చదువుకున్నారు. అక్కడ వాళ్ళకి ఇంగ్లీష్ లేదు అప్పుడు. వాళ్ళ చైనా వాడు ఎవడు కూడా ఇండియాకి రావట్లేదు. చైనా ప్రోగ్రెస్ చూడండి. ఎందుకంటే వాళ్ళకు భారతదేశంలో ఉన్నటువంటి ఈ హిందూ, ముస్లింలు, మాల, మాదిగ, బీసీ, గొల్ల, బ్రాహ్మణ, రెడ్డి, ఈ చెత్త లేదు వాళ్ళ దగ్గర. మనం ఈ భారతదేశంలో చెత్త అంతా నెత్తిన పెట్టుకున్నాం. చెత్త నెత్తిన పెట్టుకొని ఇక ప్రభుత్వాలు అయితే ఇప్పుడు ఇంకో మాట అంటారు, కాన్సీరామ్ రజ చేశాడు కదా, బహుజన సమాజం అన్నాడు. అంటే పైవాడు కులాన్ని చెప్తే అది నా నేరము, అది శిక్షించదగిన నేరము. కిందివాడు కులంగా ఆర్గనైజ్ కావడం ఒక హక్కు. ఎందుకంటే నీవు వేల సంవత్సరాలుగా ఈ దేశాన్ని నీవేలినవు, వేల సంవత్సరాలుగా ఏలినోడు మళ్ళీ నేను రెడ్డి సంఘం పెట్టుకుంటాను, బ్రాహ్మణ సంఘం పెట్టుకుంటాను, కమ్మ సంఘం పెట్టుకుంటాను అని మీరు ఎందుకు పెట్టుకుంటారంటే మీరు బహుజన సమాజం పెట్టుకున్నారు కదా అంటారు. ఇది న్యాయమా? ఇది న్యాయం కాదు. బహుజన సమాజం అంటే మీరు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది బహుజన సమాజము కాన్స్టిట్యూషన్ ప్రకారం ఎవాల్వ్ అయినటువంటి సమాజం. ఎందుకో ఈ ఒక విషయాన్ని చెప్తాను, ఎందుకంటే ఇది చెప్పిన తర్వాత నేను DATA వెళ్తాను. ఎందుకంటే భారతదేశంలో అంబేద్కర్ వినపడుతుందా మాట్లాడేది? భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసే ముందు భారతదేశంలో 6,000కు పైచిన కులాలు ఉన్నాయి. అన్ని కులాల సమాజం ఉంది. మన వాళ్ళు ఈ దేశంలో ఉన్న వాళ్ళు కుల సమాజం ఈ దేశాన్ని బాగా ఒక దగ్గర వచ్చిందంటే అని అంటారు. ఒక దగ్గర వస్తే మరి ఈ దేశానికి ముస్లిమ్స్ ఎట్లా వచ్చిందండి? ఒక దగ్గర వచ్చింది కదా. ఈ దేశంలో కులము అనేటువంటి వేల సంవత్సరాలు ఉన్నప్పుడు మరి ముస్లింలు మీరు మరి ఎందుకు వచ్చిండ్రు? వేరే దేశాలు ఎట్లా వచ్చిండ్రు? మరి బ్రిటిషర్స్ ఎట్లా వచ్చిండ్రు? ఈ దేశాన్ని ముస్లింలు అంటే ముస్లిం రాజులు, ముస్లింలు అంటలేను, ఈ ముస్లిం రాజులు ముస్లింలు వేరు. అంటే వేరే దేశాల నుంచి వచ్చినటువంటి ముస్లింలు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి బౌద్ధులు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇంక్లూడింగ్ బ్రాహ్మణులు కూడా ఇస్లాంలోకి వెళ్ళింది. ఒక ఎస్సీ ఎస్టీలే కాదు. అదేవిధంగా ఈ దేశంలోకి తర్వాత క్రిస్టియన్స్ వచ్చింది, వాళ్ళలో కూడా మనం వెళ్ళాము. అంటే ఎందుకు వెళ్ళినావు? అక్కడ కొద్దిగా గాలి పీల్చుకోవడానికి అవకాశం ఉంది. మూతికి ముంత ముడ్డికి చీపురు కట్టుకొని తిరగమని చెప్పేసి చెప్తే, ఆ చెప్పినప్పుడు అది బాగలేదని చెప్పేసి ఇది మంచిది కాదని చెప్పినటువంటి ఇస్లాము క్రిస్టియానిటీలోకి ఈ దేశంలో ఉన్న వాళ్ళు వెళ్ళిండ్రు. కాబట్టి మనమే వాళ్ళని ఆస్కారం ఇచ్చడం. ఇప్పుడు వాళ్ళు మన జీవితంలో భాగస్వామ్యం అయింది. ముస్లింలు కానీ క్రిస్టియన్స్ కానీ జీవితంలో భాగస్వామ్యం. అదేవిధంగా ఈ దేశంలో సిక్కుయిజం ఉంది, సిక్కు మతం, అది ఈ దేశంలో మరి ఇక్కడ మతం అది. ఈ దేశంలో బౌద్ధం ఉంది, అది ఇక్కడే. బౌద్ధం మంచి మతం, దాన్ని తన్ని తరిమేసిన మన దేశంలో అవుతుంది. వేరే దేశాల్లో పరిణమిల్లుతుంది. చైనా మన బౌద్ధాన్ని తీసుకొని చైనాకు అమెరికాకు సవాలుగా మారుతుంది. ఈ దేశం నుంచి బౌద్ధాన్ని తన్నేసి ఇవాళ నిన్న మీటింగ్లో ఏమంటాడు మన మోడీ, ఎవరు ట్రంప్ గారు, మీకు 21 మిలియన్ డాలర్స్ మీకు ఎలక్షన్స్ కోసం పంపుతున్నాము, మేము పంపను అన్నారు. అంటే బీజేపీ ఏమన్నది, కాంగ్రెస్ వాళ్ళు చెప్తే వచ్చింది డబ్బులు అంటారు. ఇవాళ మోడీ ఏమన్నాడు నిన్న, ట్రంప్ ఏమన్నాడు, లేదు నేను నా మిత్రుడికి ఇచ్చిన మోడీకి అన్నాడు. అంటే సిగ్గుపోయింది మనం మాట్లాడుతున్నది. సిగ్గు లేకుండా ఉన్నాం మనకు, సిగ్గు అయితే అస్సలు లేదు మనకు. అంటే బ్లేమ్ గేమ్, కాంగ్రెస్ తెచ్చింది లేకపోతే బీజేపీ ఇచ్చింది. నేను కాంగ్రెస్ మంచి అంటలేను, బీజేపీ చెట్టు లేదు. కాబట్టి దేశంలో ఒక అరాచకం, నీతి నిజాయితీ లేదు ప్రభుత్వాలు. అయితే భారతదేశంలో ఏం జరిగిందంటే, భారతదేశంలో ఆ కులాలను లేదు కులరహిత సమాజం కావాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాస్తూ ఈ అసలు తెలంగాణలో మాలలు మాదిగలు కలిసి 59 కులాలు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి దేశంలో అదేవిధంగా ఎస్సీలు అన్నారు. అదేవిధంగా కొండల్లో నివసించే ప్రజల్ని ఎస్టీలు అన్నారు. అదేవిధంగా వృత్తి చేసే కులాలు లేకపోతే హిందూ మతంలో పిలువబడేటువంటి శూద్రులని బాబాసాహెబ్ అంబేద్కర్ ఓబీసీలు అన్నారు. అంటే హిందూ సమాజానికి ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, అదేవిధంగా ఓసీలు, 4 సమూహాలుగా అంబేద్కర్ చేసిండు, వేల సమూహాలు. అంటే ప్రజలను ఐక్యం చేసిండు అంబేద్కర్. కాన్సీరామ్ వచ్చేసి ఏం చేసిండు? కాన్సీరామ్ కూడా పవర్లోకి రావాలి. పవర్లోకి రావాలంటే ఎవడైతే పవర్లోకి ఉన్నాడో వారికి వ్యతిరేకంగా కూటమి కట్టాలి. కాబట్టి ఆయన ఏమనంటే ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలు కలుపుకొని బహుజన సమాజం అన్నాడు. ఇది బహుజన సమాజం ఎట్లా తప్పు అవుతుంది? బహుజన సమాజం కులం ఎట్లా అవుతుంది? ఇది తప్పు. కాబట్టి ఈ మహనీయులు, భారతదేశంలో ఉన్నటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నాడో బుద్ధుడు, పూలే, తర్వాత మన కబీరు, అంబేద్కర్ గురువులు వీళ్ళు. అంబేద్కర్ గురువులు, అంబేద్కర్ శిష్యుడు కాన్షీరామ్ మా డాటాకు ఆదర్శం. మా డాటాకు ఎవరు ఆదర్శం అంటే అంబేద్కర్, ఆయన గురువులు, ఆయన శిష్యుడు మాకు ఆదర్శం. ఇది చాలపోతే ప్రపంచంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో సోషల్ థింకర్స్ అప్పుడు తీసుకుందాం మనం. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం చాలు అని తెలియజేస్తూ, ఈ DATA ఏం చేస్తుందంటే, నేను ఉస్మానియా యూనివర్సిటీలో జాయిన్ అయినప్పటి నుంచి చూస్తున్నాను. మన మిత్రులు ఇంతకుముందు చెప్పారు, ఏమన్నారు, అసలు ఆ రోజుల్లో అసలు అద్భుతంగా ఉండేది, అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళము. ఇవాళ నువ్వు మాలైనవా మాది అయినవా, నువ్వు హిందువా ముస్లింగా, ఏ అసలు రోత పుడుతుంది నాకైతే. రోత అంటే రోత పుడుతుంది. ఈ రోత సమాజాన్ని తయారు చేస్తున్నటువంటి అది. ఇక తర్వాత ఏంటంటే ఇప్పుడు పాఠాలు చెప్తున్నాం. పాఠాలు చెప్తున్నప్పుడు విద్యను కావాలని అంటే మనకు భారతదేశంలో మిశ్రమ ఆర్థిక విధానాన్ని అంబేద్కరే ఒప్పుకున్నారు. అంటే ప్రైవేట్ పరిశ్రమలు ఉండాలి, ప్రభుత్వ పరిశ్రమలు ఉండాలి, మిశ్రమ ఆర్థిక విధానం. ఇదేదో కొత్తగా వచ్చింది. ఇవాళ బీజేపీ వచ్చేసి, బీజేపీ ఏం చేస్తుందంటే మిశ్రమ ఆర్థిక విధానాన్ని మొత్తం తీసేసి అమ్మేస్తుంది. అది తప్పు అంటున్నాను, అదే మేధావులు. తర్వాత మా బాధ ఎక్కడంటే, మాకేం బాధిస్తుందంటే విద్యను ఆర్థిక విధానంలోకి చొప్పించడము మేము తప్పు అంటున్నాం. విద్య ఏదైతే ఉందో ఈ విద్య ఆర్థిక విధానం కాదు, అది విద్య non profitable, providable, essential thing. It is not a commodity to sale. But ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వాలు కాంగ్రెస్ నుంచి స్టార్ట్ అయ్యి బీజేపీ వరకు వచ్చిన తర్వాత ఏం చేశారంటే ఇవాళ విద్యను కమాడిటీ చేసి అమ్ముతున్న సర్కిల్. కాబట్టి విద్య ఎప్పుడైతే సరుకుగా అయిందో అప్పుడు లాభాలే కదా కావాల్సింది. ఆ రోజుల్లో కూడా మేము చదువుకునే రోజుల్లో అక్కడక్కడ కొన్ని కాలేజీలు ఉండేవి, స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ ఉండేవి. వాళ్ళు దాన్ని విద్యను కమాడిటీ అనుకునే వాళ్ళు కాదు, వ్యాపారాలు చేసి డబ్బులు వస్తే ఆ మిగిలిన డబ్బులతోని వాడు విద్యను అందించేవాడు. ఇవాళ కాలేజీలు పెట్టేసి డబ్బులు అనుకుంటున్నారు. కాబట్టి ఈ విద్యా వ్యాపారాన్ని అరికట్టి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలి. అదేవిధంగా కాలేజీల్లో పనిచేసే టీచర్స్, మీకు తెలుసా, ఉస్మానియా యూనివర్సిటీలో 4 రకాల టీచర్స్ ఉన్నారు. ఒకడు అంటే కింది నుంచి పార్ట్ టైం టీచర్, పీరియడ్కి డబ్బులు ఇస్తారు, వాడు నేను చెప్పే పాఠం చెప్తాడు. వాడు కాంట్రాక్ట్ ఇచ్చాడు, వానికంటే కొంత బెటర్, అంటే కులం వస్తుంది, గ్రేడింగ్ లేదు, ఇది కూడా కులం ఒక రకంగా. వాడు అదే పాఠం చెప్తాడు, వానికి కొద్ది జీతం ఉంటుంది. వాని తర్వాత ఇప్పుడు POP, professor of practice, Modi గారు పెట్టింది, ఆయనకు కొద్దిగా మంచిగా ఉంటుంది సార్. ఎందుకంటే వాడు ఆయన ఏంటంటే బాగా ఇండస్ట్రీలో పనిచేసేటప్పుడు ఆయన వ్యక్తి, మళ్ళీ ఆయన పాఠాలు చెప్పవచ్చు.
ఆయన తర్వాత నాలాంటి రెగ్యులర్, నాలాంటి శ్రీశోభ లాంటి, తర్వాత మన రజిత మేడం, లక్ష్మయ్య గారు, వీళ్ళంతా గవర్నమెంట్లో ఉన్నారు. ఇంకా మాకేంటి, నాకు మేము ఇప్పుడు మేము ఒక రకంగా బాపనం అయిపోయాము, మాకు బాగా జీతాలు ఎక్కువ. ఇది నాశనం చేస్తున్నాం మనం, ఇది నాశనం. అంటే ఈ ఎవరు పార్ట్ టైం టీచర్ ఉన్నాడు కదా, ఆయనేమో మాలమాదిగా ఆయన. కాబట్టి ఈ దరిద్రమైనటువంటి సిస్టాన్ని తీసేయడం కోసము, తర్వాత టీచర్స్కు సమానమైన జీతం ఇవ్వాలి. అసలు టీచర్స్కి ఇచ్చే జీతం మొత్తం ప్రభుత్వమే. నువ్వు ప్రైవేట్ కాలేజ్ పెడితే పెట్టు, మేము ప్రైవేట్ కాలేజీ ఇప్పుడు ఇమీడియట్లీ తీసేయాలంటే మేము ఏమంటున్నాం అంటే, ప్రైవేట్ కాలేజీలో ఏదైతే ఉందో ఆ కాలేజీకి ఫీజులు వసూలు చేస్తాం కదా, గవర్నమెంట్ వేల వేలు ఇస్తుంది కదా, ఆ గవర్నమెంట్ ఫీజు, విద్యార్థులు కట్టే ఫీజు గవర్నమెంట్ దగ్గర పెట్టుకొని 1 year వరకు మీరు శాలరీ మీరు పేమెంట్ చేసేసి టీచర్స్కు నాన్ టీచింగ్కు మిగిలిన డబ్బులు మీరు ఇవ్వండి అయ్యా, మాకు ఏది ఇబ్బంది లేదు. ఇప్పుడు మాకు అంత శక్తి లేదు మీతో మేము కొట్లాడుకోవడానికి. మా టీచర్స్కు న్యాయం చేయండి. అప్పుడు టీచర్స్కు ఆ విధంగా టీచింగ్ చెప్పి అయిన తర్వాత పాఠాలు చెప్పని వాళ్ళను నిర్దాక్షిణంగా తొలగించండి. నిర్దాక్షిణంగా మీరు అలా తొలగిస్తే ఎవరైనా కేసు కోర్టులో కేసు చేస్తున్నా కూడా మేము మా DATA గవర్నమెంట్ దగ్గర ఉంటుంది అని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రొఫెసర్ మోహినుద్దీన్ గారికి, మరి ఈ DATA టీము, DATA వాళ్ళు నన్ను అంటే చీప్ ప్యాటర్న్ పెట్టుకున్నారు. ఆ పెట్టుకున్నందుకు మరి దాన్ని కూడా మీకు పెద్ద బరువే అయినా కూడా మీరు కోరింది కాబట్టి ఆ బరువును మోయడానికి మేంబడి నిలబడడానికి మేంబడి నేను కూడా ఒకరిగా కలిసి ప్రయాణం చేస్తాను. మనందరం కలిసి ఈ దేశంలో తెలంగాణలో, అట్లీస్ట్ తెలంగాణలో విద్యను గాడిలో పెడదాము. ఇది ప్రభుత్వానికి తెలియజేద్దాము. నెక్స్ట్ వీక్లో మొత్తము కార్యాచరణ ఏంటంటే, నెక్స్ట్ వీక్లో మొత్తము మనకు విద్యా ఉన్నటువంటి సెక్రటరీ కానీ, కమిషన్ కానీ, ఇప్పుడు ఆత్మమూల కమిషన్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కమిషన్ కానీ అందరూ కూడా లెటర్స్ వెళ్ళిపోతాయి, ఇంక్లూడింగ్ సిఎండిస్ కూడా. ఆ తర్వాత నెక్స్ట్ సండే ఏం చేయాలన్నటువంటిది మన మిత్రులు కూర్చుంటారు. నెక్స్ట్ సండే కూడా కార్యక్రమం ఉంటుంది. ఎవ్రీ సండే విద్య పైన ప్రోగ్రామ్ ఉంటుంది. నేను మీడియా మిత్రులకు కోరేది ఏంటంటే, మీరు కూడా ఆలోచన చేయండి, మీరు కూడా ఆలోచన చేయండి. దీన్ని విద్యను మీకు మీ పిల్లలు కూడా ఉన్నారు, మా పిల్లలు ఉన్నారు. మీ పిల్లలు మా పిల్లలు మంచి చదువు చదువుకోవాలంటే కనీసం విద్య, ఉచితమైన నాణ్య విద్య వస్తే ఇంకా తర్వాత మన తిండి ఉన్నా లేకున్నా కూడా, అంటే మాకు మంచి తిండి లేదు గవర్నమెంట్ టీచర్స్. మా మిత్రులకు, మా సహోదరులకు చాలా దుర్భర పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళందరి కోసం మనం పనిచేద్దాము. చేస్తున్న క్రమంలో మనం కనీసం విద్యనైనా కాపాడుకుందాము. ఆ కాపాడుకోవడంలో మీడియా పాత్ర పోషిస్తే అది మీకు మంచిది, మాకు మంచిది. అసలు మీరు ఓ నాలుగు స్తంభాల్లో మీరు ఒక స్తంభము, మేము ఏ స్తంభం కాదు. మమ్మల్ని మీరు కొద్దిగా కాపాడండి, మేము చెప్పేది కూడా ఆలోచించండి, కవర్ చేయండి అని తెలియజేస్తూ నేను.